హాయ్ ఫ్రెండ్స్, నేను మీ TRK. ఈరోజు మనం ఒకటి సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. అది ఏంటిదంటే ఒక టీజర్, బాహుబలి the eternal war అనే టీజరు ఒక 2 రోజుల క్రితమే రిలీజ్ అయింది. నాకు ఒక కొంత సమయం లేక నేను దాని గురించి మాట్లాడలేకపోయాను. అందుకనే ఈరోజు మీకు ఎటర్నల్ వార్ గురించి చెప్పబోతున్నా. మా ముందుగాల మన ఛానల్ని చూస్తున్న మిత్రులు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
బాహుబలి ప్రాణం పోసి పెంచుకున్న నా బిడ్డ. తన కోసం ఆ పరమశివుడు రాసిన గమ్యమేంటో అప్పుడు నాకు తెలియలేదు.
అయితే ఈ సినిమా ఇప్పుడు మనకు బాహుబలి వచ్చి దాదాపు 10 సంవత్సరాలు అయ్యింది. అది ఎంత సూపర్ డూపర్ హిట్టో, ప్రపంచ స్థాయిలో అది ఎంత గుర్తింపు తెచ్చిందో మన భారతదేశ సినిమాకు మనకు అందరికి తెలిసిన ముచ్చటే. అది ఇప్పుడు మళ్ళా మొన్న రీసెంట్గా 2 పార్టులను ఒకటే పార్టుగా రిలీజ్ చేసిర్రు. అది కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్. కొన్ని రాష్ట్రాల్లో అయితే హౌస్ఫుల్ కలెక్షన్తోని థియేటర్స్ నడిచినాయి. కాబట్టి దాన్ని ఎంత చరిష్మా ఉందో మనకు తెలుసు. ఇప్పుడు మనకు 3D రూపంలో ఒక యానిమేషన్ సినిమా బాహుబలి the eternal war అనే సినిమా. దీనికి దర్శకుడు ఈశాన్ శుక్లా దర్శకుడు. ఈ సినిమా ఎస్ఎస్ రాజమౌళి సమర్పణలో ఈ సినిమా రూపొందించబోతుందన్నమాట. అయితే ఈ సినిమా ఇప్పుడు 2027లో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. రమ్యకృష్ణ గారు ఎవరు? శివగామి. శివగామి వాయిస్ ఓవర్తోని ఈ టీజర్ అయితే విడుదల చేశారు. సూపర్గా ఉందన్నమాట టీజర్. ఇప్పుడు ఈ బాహుబలి సినిమాలో ఎవరు హేమాహేమి నటులు రమ్యకృష్ణ, నాజరు, ప్రభాస్, రాణా, తర్వాత అనుష్క శెట్టి, తర్వాత తమన్నా, వీళ్ళందరూ నటించారు అనమాట. వాళ్ళ వాయిసే ఉంటుంది నాకు తెలిసి అయితే ఈ యానిమేషన్లో. ఒక ప్రభాస్ గారిది వచ్చింది, ప్రభాస్ వాయిస్ వచ్చింది. తర్వాత శివగామి వాయిస్ అయితే సేమ్ అదే ఉంది వాళ్ళది. మిగతా వాళ్ళది కూడా వాళ్ళదే ఇస్తారని అనుకుంటున్నా. తర్వాత ఈ సినిమాలో ముఖ్యంగా ఈ టీజర్లో చూపించింది ఏంటంటే బాహుబలిని కట్టప్ప చంపేస్తాడు. చంపేసినప్పుడు బాహుబలి యొక్క ఆత్మ ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఎక్కడికి వెళ్తుంది? పాతాళ లోకానికి వెళ్ళిపోతుంది. ఆ బాహుబలి ఆత్మ పాతాళ లోకానికి వెళ్ళి పాతాళ లోకంలో అక్కడ యుద్ధాలు స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి ఆకాశంలో దేవతలతోనే యుద్ధాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఇందులో మనకు చూపించిన దాంట్లో అయితే ఇంద్రుడు మరియు ఇంకొక అతను ఎవరు అంటే విషాసురుడు వీళ్ళిద్దరి మధ్యలో అయితే ఒక యుద్ధాన్ని, బికార యుద్ధాన్ని చూయించిర్రు. అది చాలా బాగా అయితే ఉంది. అయితే ఇందులో ప్రభాస్ శివలింగం దగ్గర నాట్యం చేయడము అవి ఇవి అయితే, తర్వాత యుద్ధాలు చేయడం అయితే బాగా ఉంది. నాకు తెలిసి అయితే ఇది ఏంటంటే ఆయన ఆత్మ వెళ్ళి దేవతలకు వచ్చే అపాయాలను కూడా దూరం చేసే వ్యక్తిలాగా అక్కడ యుద్ధాలు చేస్తాడు కావచ్చు ఆ లోకాల్లో. అది మనము ఈ సినిమాలో చూడవచ్చు. రాజమౌళి ఇప్పుడు ఎంత అయితే మనకు ఈ బాహుబలిని ప్రపంచం మొత్తాన్ని, మన టాలీవుడ్ సినిమాని, భారతదేశ గౌరవాన్ని ఎలా అయితే పెంచిండో, ఇప్పుడు ఈ భారతదేశ యానిమేషన్ 3Dని కూడా మరో రకంగా మనకు పరిచయం చేయబోతున్న భారతదేశ చరిత్రను ఇంకా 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 స్థాయి పెంచే రకంగానే ఈ సినిమా ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను.
తన మరణం ఒక ముగింపు కాదు, ఓ మహాకార్యానికి ప్రారంభం. తన గమ్యం యుద్ధం. భూత వర్తమాన భవిష్యత్ కాలాలని శాసించే దేవాసుర సంగ్రామం.
తప్పుకో విషాసుర, బాహుబలికి శిక్ష తప్పదు.
సోదరా ఇంద్ర, నీకు బాహుబలి కావాలంటే నన్ను గెలిచి తీసుకో.
నీ బాహుబలిని ఎవరు కాపాడతారు ఇప్పుడు?
జై మహాకాల!
నాది అదే ప్రశ్న ఇంద్ర, ఇప్పుడు నిన్నెవరు కాపాడతారా అని.
ఈ 14 లోకాల మనుగడ ఒకే ఒక మానవుడి చేతిలో. ఆ శక్తి పేరే.
చూశారు కదా ఈ టీజర్, ఒకసారి అది ఎలా అనిపించిందో మీకు మన కామెంట్ రూపంలో అయితే తెలపండి. ఇంకేమైనా ఆ టీజర్లో ఏమైనా మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే, అంటే ఆ సినిమాలో ఇంకా ఎలా ఉంటే బాగుంటుందో అని మీకు ఐడియా ఉండి మీకు ఆ ఉద్దేశం ఉంటే మన కామెంట్లో తెలపండి. Thank you. ఇంకా నెక్స్ట్ ఇంకేదైనా కొత్త సినిమాలు ఏదైనా వస్తే నెక్స్ట్ అప్డేట్తోనే మీ ముందుకు వస్తా. Thank you.